Very good evening, welcome to ఊరు వాడ. వైసీపీకి రాజీనామా చేశారు బాలినేని శ్రీనివాస్ రెడ్డి. కొన్ని కారణాల రీత్యా రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. రాజీనామా లేఖ జగన్ కి పంపించారు. రాజీనామా లేఖలో కీలక విషయాలని ప్రస్తావించారు ఆయన. రేపు పవన్ కళ్యాణ్ తో భేటీ కానున్నారు బాలినేని.
రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరన్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి. జగన్ నిర్ణయాలు సరిగా లేనప్పుడు వ్యతిరేకించానన్నారు. రాజకీయాల్లో భాష గౌరవంగా, హుందాతనంగా ఉండాలన్నారు. రాజకీయాల్లో విలువలు కాపాడాల్సిన బాధ్యత మనదేనన్నారు. రాజకీయాలకు అతీతంగా ఎవరొచ్చినా సాయం చేశానని, ఇప్పుడు కొన్ని కారణాలతో పార్టీని విడిచిపెడుతున్నానని చెప్పారు బాలినేని.
ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. కొత్త మద్యం విధానానికి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. నాణ్యమైన బ్రాండ్స్ అందుబాటులో ఉంచాలని డిసైడ్ అయింది. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టాలని మంత్రివర్గం నిర్ణయించింది. కౌలు రైతులకే పంట నష్టపరిహారం ఇచ్చేందుకు ఏపీ కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు గడిచినా ఇంకా ప్రతి విషయంలో జగన్ని దోషిని చేస్తోందన్నారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు.
వాసవికాంత్ గారు ఇంట్లోనే కూర్చొని సోప్ మేకింగ్ బిజినెస్ చేస్తూ ముప్పై ఆరు లక్షలు సంపాదిస్తున్నారు. మీరు కూడా ఆమె నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రజలకు సరైన పాలన అందించడంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందని ఆయన విమర్శించారు. ప్రభుత్వం బుడమేరు వరద ముప్పుతో పాటు ప్రకాశం బ్యారేజ్ బోట్ల ఘటనపై విచారణ జరిపి తప్పు చేసిన వారిపై చర్య తీసుకోవాలని ఆయన అన్నారు.
కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఢిల్లీలో కలిశారు. రాష్ట్రంలో పలు జాతీయ రహదారుల ప్రాజెక్టుల గురించి కేంద్ర మంత్రితో చర్చించారు. ఏపీలోని కొన్ని రాష్ట్ర రహదారులని జాతీయ రహదారులుగా మార్చాలని బీసీ జనార్దన్ రెడ్డి ప్రతిపాదనలు చేశారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో రాష్ట్రంలో నిలిచిపోయిన అమరావతి, అనంతపురం నేషనల్ హైవే సహా అన్ని రోడ్డు ప్రాజెక్టులని కేంద్ర సహకారంతో పూర్తి చేస్తామని తెలిపారు.
వరదలో ఇబ్బందులు పడుతున్న ప్రజల్ని ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు వైసీపీ నేత దేవినేని అవినాష్. తాము వైసీపీ తరఫున ఇంటింటికి నిత్యావసర సరుకులు అందించామన్నారు. జీవితాంతం కష్టపడి కొనుక్కున్న ఫర్నిచర్ ధ్వంసమైపోయిందని, వాళ్ల జీవన విధానం మెరుగుపరిచేలా ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. వరద బాధిత కుటుంబాలకు యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం ఇవ్వాలన్నారు.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై మరింత స్పష్టత రావాల్సిందన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. కొద్ది రోజుల క్రితమే పార్లమెంట్ ఎన్నికలు జరిగాయని, రాష్ట్ర ప్రభుత్వాల విషయంలో ఎలా ముందుకెళ్తారో తేలాల్సి ఉందన్నారు. వాటిని కొనసాగిస్తారా లేక రద్దు చేస్తారా అనే దానిపై క్లారిటీ రావాలన్నారు. ఇలాంటి అనేక అంశాలపై కేంద్రం వివరణ ఇవ్వాలని, ఆ తర్వాత దీనిపై పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు కేటీఆర్.
బీజేపీ నాయకులు గాడ్సేల్లా వ్యవహరిస్తున్నారని విమర్శించారు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఉగ్రవాదుల్లా ప్రవర్తిస్తున్నారన్నారు. దేశ భద్రతకు భంగం కలిగేలా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఇందిరాగాంధీ ఎందుకు చనిపోయారో దేశానికి తెలియదా అని ప్రశ్నించారు. రాహుల్ గాంధీపై బీజేపీ నేతలు చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలన్నారు.
వంద రోజుల పాలన చంద్రబాబుది శాడిస్టు పాలన అని ఆరోపించారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. కక్ష సాధింపులు తప్ప ఇంకేం చేశారన్నారు. బాబు వచ్చాడు, అందరినీ ముంచాడని ప్రజలు అనుకుంటున్నారని చెప్పారు. వరద నిర్వహణలో దారుణంగా విఫలమయ్యారని, పబ్లిసిటీ తప్ప బాధితులకి సహాయం శూన్యమన్నారు. ఇరవై రోజులవుతున్నా ఇంకా నీరు తొలగింపు జరగలేదన్నారు.
ఏపీ ప్రభుత్వంపై విమర్శలు చేశారు ఎంపీ విజయసాయి రెడ్డి. ఇప్పటివరకు పంతొమ్మిది వేల కోట్ల అప్పు చేశారని మండిపడ్డారు. కానీ టీడీపీ ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదన్నారు. అప్పు తెచ్చిన డబ్బులు ఎక్కడికెళ్తున్నాయంటూ ట్విట్టర్లో ప్రశ్నించారు విజయసాయి. ఏలూరు జిల్లాలో వైసీపీకి ఎదురు దెబ్బలు కంటిన్యూ అవుతున్నాయి. ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు ప్రజాప్రతినిధులు. లేటెస్ట్గా టీడీపీలో చేరారు జడ్పీ చైర్పర్సన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్. మంత్రి నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం గుటికి చేరారు. జడ్పీ చైర్పర్సన్ పద్మశ్రీకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు లోకేష్.
రాహుల్ గాంధీపై బీజేపీ నేతల వ్యాఖ్యలని నిరసిస్తూ విజయవాడలో కాంగ్రెస్ పార్టీ ధర్నాకు దిగింది. రాహుల్ నిప్పు లాంటి మనిషి అని, అలాంటి వ్యక్తిని టెర్రరిస్ట్ అని కమెంట్ చేయడంపై మండిపడ్డారు ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. రాహుల్ గాంధీకి బీజేపీ నేతలు క్షమాపణ చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు.
షర్మిల ధర్నా చేయడంలో అర్థమే లేదన్నారు బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు. వైఎస్ వివేకానందరెడ్డిని హత్య చేసిన నిందితులని పట్టుకోవాలని ఆమె ధర్నా చేసి ఉంటే బాగుంటుందని ఆయన హితవు పలికారు. రాహుల్ గాంధీ విదేశాల్లో పర్యటిస్తూ భారతదేశ పరువు తీసేలా వ్యవహరించారన్నారు విష్ణుకుమార్ రాజు.
ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై బీఆర్ఎస్ నేత బాల్క సుమన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నాగార్జునని రేవంత్ రెడ్డి నాలుగు వందల కోట్లు అడిగారని ప్రచారం జరుగుతుందని ఆరోపించారు. నాగార్జున మొత్తం ఇవ్వనందుకే ఎన్ కన్వెన్షన్ కూల్చివేశారని ఆరోపించారు. హిమాయత్ సాగర్లో కట్టిన ఆనంద్ కన్వెన్షన్ ని ఎందుకు కూల్చలేదని ప్రశ్నించారు బాల్క సుమన్.
సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటుపై నిరసన కొనసాగిస్తోంది బీఆర్ఎస్ పార్టీ. ఈ వ్యవహారంలో వెనక్కి తగ్గేదే లేదని స్పష్టం చేస్తోంది. తాజాగా దేశంలో గాంధీల పేరుతో అసలు ఎన్ని సంస్థలు, పథకాలు ఉన్నాయో ఆ లిస్ట్ని రిలీజ్ చేశారు బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి. ఇవన్నీ సరిపోవా అంటూ ప్రశ్నించారు.
దేశ చరిత్రని వక్రీకరిస్తూ విదేశీ భావజాలాన్ని పెంచి పోషిస్తున్నటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్టులపై విమర్శలు చేశారు బండి సంజయ్. ఉగ్రవాదానికి బీజం వేస్తున్న మదర్సాలకు నిధులిస్తారా అని ఆయన ప్రశ్నించారు. భారతీయ సంస్కృతికి నిలయమైన శిశు మందిర్లకి డబ్బులు ఎందుకు ఇవ్వరన్నారు. నిర్వీర్యమవుతున్న ప్రభుత్వ పాఠశాలలను ఎందుకు పట్టించుకోరని, శిశు మందిర్లు లేకపోతే సమాజమే నిర్వీర్యమయ్యే ప్రమాదం ఉందన్నారు బండి.
రేవంత్ని నమ్మితే నడి సముద్రంలో ముంచుతారన్నారు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు. ఫిరాయింపులకు పాల్పడ్డ ఎమ్మెల్యేలపై చర్యలు లేవన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు చూస్తుంటే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళు భయపడుతున్నారని చెప్పారు. కౌశిక్ రెడ్డి భాష మార్చుకోవాలని, రేవంత్, కేటీఆర్ రాష్ట్రానికి ప్రమాదమని అన్నారు.
కాంగ్రెస్ కి బీజేపీ ఎంపీ లక్ష్మణ్ కౌంటర్ ఇచ్చారు. రిజర్వేషన్లు ఎత్తేస్తామని రాహుల్ విదేశాల్లో అన్నారని గుర్తు చేశారు లక్ష్మణ్. ఈ వ్యాఖ్యలతో ఎస్సీ, ఎస్టీ, బీసీల్లో అభద్రతా భావం మొదలైందన్నారు. ఎన్నికలకు ముందు రిజర్వేషన్లను కాపాడతామన్నారు. కానీ రాహుల్ వ్యాఖ్యలతో అసలు రంగు బయటపడిందన్నారు లక్ష్మణ్.
మంచిర్యాల జిల్లా జన్నారంలో నిరసన చేపట్టారు ఎన్ఎస్యూఐ నాయకులు. కేంద్ర మంత్రి రౌలిత్ సింగ్ దిష్టిబొమ్మ దహనం చేశారు విద్యార్థి సంఘ నాయకులు ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు పటేల్. రాహుల్ గాంధీని ఉగ్రవాదిగా ప్రకటిస్తూ రాహుల్ తలపై రివార్డు ప్రకటిస్తున్నామని అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి రౌలిత్ సింగ్ పై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు.
బీజేపీ నాయకులు వెంటనే రాహుల్ గాంధీకి బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్. రాహుల్పై వ్యాఖ్యలు చేసిన వారిపై పోలీసులు అటెంప్ట్ మర్డర్ కింద కేసు పెట్టాలన్నారు. ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా బీజేపీ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని మండిపడ్డారు.
రాహుల్ గాంధీపై బీజేపీ నేతల వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ నాయకులు గాంధీ భవన్లో ఆందోళన చేపట్టారు. సీనియర్ నేతలు దానం నాగేందర్, వి హనుమంతరావులు ఈ నిరసనలో పాల్గొన్నారు. మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో బీజేపీ కార్యాలయం ముందు నిరసన తెలిపేందుకు మహిళలు వెళ్లగా వారిని అడ్డుకున్నారు పోలీసులు.
రాజ్యాంగానికి శ్రీరామ రక్ష రాహుల్ గాంధీ అని, రాజ్యాంగాన్ని మార్చాలని చూసేది మోదీ అని మండిపడ్డారు అద్దంకి దయాకర్. రాజ్యాంగంతో తమ ఏక చక్రాధిపత్యం నడవట్లేదని బీజేపీ కుట్రలు చేస్తుందన్నారు. అందుకే రాహుల్ గాంధీని లక్ష్యంగా చేసుకున్నారన్నారు దయాకర్. ఇలాంటి కుట్రలు మానకపోతే రానున్న రోజుల్లో ప్రజల చేతుల్లో చావుదెబ్బ తప్పదని హెచ్చరించారు.
బీజేపీ నేతలు రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కాంగ్రెస్ మహిళా నేతలు బీజేపీ ఆఫీస్ ముట్టడికి ప్రయత్నించారు. గాంధీ భవన్ నుంచి బీజేపీ ఆఫీస్ వైపు దూసుకొచ్చిన మహిళా నేతల్ని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో నాంపల్లిలోని బీజేపీ ఆఫీస్ ముందు బైఠాయించి నిరసన తెలిపారు. పలువురు నేతల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక మహిళా నేతల అరెస్ట్తో కాసేపక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి.
నిర్మల్ జిల్లా భైంసాలో కాంగ్రెస్ నేతలు ధర్నా నిర్వహించారు. రాహుల్పై బీజేపీ నేతల అనుచిత వ్యాఖ్యల్ని నిరసిస్తూ వారంతా ఆందోళన చేశారు. బీజేపీ నేతల చిత్రపటాలని దగ్ధం చేశారు. బీజేపీ నేతలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలో రైతులు నిరసన చేపట్టారు. పురుగుల మందు డబ్బాలతో రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. పంటలు ఎండిపోతున్నాయని, హెచ్ఎల్సీ కాల్వకు నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఆందోళన చేస్తున్న రైతులకు పోలీసులకు మధ్య వాగ్వాదం జరిగింది.